Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు మీకు ఒక అతి ముఖ్యమైన వీడియో నేను చూపించబోతున్నానండి. sirdiకి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళాల్సిన ప్లేసు. బాబా స్వయంగా తన చేత్తో తన భక్తులకు వండి భోజనం పెడతారని ప్రతీతి. ఖచ్చితంగా మీరు sirdiకి వెళ్ళినప్పుడైతే అక్కడికి వెళ్ళి స్వామి మనకు ఇచ్చే ప్రసాదాన్ని ఖచ్చితంగా తీసుకోవాలని నేను కోరుకుంటున్నానండి. ముందుగా మనము గుడి దగ్గర నుంచి ఆటో ఎక్కామంటే ఒక 50 రూపీస్తో ఈ ఫ్రీ అన్నదానం ప్లేస్కి చేరుతాము. ఇక్కడ కౌంటర్స్ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి మనం ఎంతమంది వచ్చామో అన్ని టోకన్స్ అడిగితే వాళ్ళు ఇచ్చేస్తారు. ఒక్కరు వెళితే చాలు, క్యూ లైన్లోకి అన్ని టోకన్స్ తీసుకోవచ్చు. ఆ తర్వాత ఇలా మనము లైన్లో వెళ్ళామంటే నేరుగా అన్నదానం హాల్లోకి వెళ్ళిపోవచ్చు. మనం తీసుకున్న టోకన్స్ని ఇక్కడ కలెక్ట్ చేస్తూ ఉంటారు. ఎంతమంది అని కూడా కౌంట్ చేసుకుంటారు. ఇదైతే ఫ్రీ మీల్స్ అండి, ఎలాంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూశారు కదా, హాల్ అంతా ఎంత పెద్దగా ఉందో. మామూలుగా sirdi వాళ్ళు ఇక్కడ మన తిరుమలకు వచ్చి ఇక్కడ ఏ విధంగా అయితే అన్నదానం జరుగుతుందో ఆ పద్ధతులన్నీ గమనించి, అన్నదానం అనే కాదు స్వామివారి దర్శనానికి కూడా క్యూ లైన్లు కానీ అన్నీ ఇక్కడ పరిశీలించి వెళ్ళి అక్కడంతా రెడీ చేశారు. ఒకప్పుడు ఉండే sirdi వేరే, ఇప్పుడు ఉండే sirdi వేరే అండి. చాలా చాలా క్యూ లైన్స్ అయితే పెరిగినాయి, భక్తులు విపరీతంగా పెరిగిపోయారు. మేమైతే దాదాపుగా 20 ఇయర్స్ పైన నుంచి వెళ్తూ ఉన్నాము. సంవత్సరం సంవత్సరము డబల్గా అవుతుంది భక్తులు కావచ్చు, డెవలప్మెంట్ కానీ చాలా చాలా ఫాస్ట్గా అయితే జరుగుతూ ఉందండి. ఈ విధంగా ఒక కారిడార్ లాగా ఉంటుంది, ఆ విధంగా వెళ్ళిపోవచ్చు. రష్ తక్కువ ఉంది కాబట్టి, లేదంటే పక్కన కనిపించి ఆ క్యూ లైన్లో అయితే రావాలి. అప్పుడే హారతి అయిపోవడం వల్ల రష్ అయితే తక్కువగా ఉంది. హారతి అవుతూనే మేము నేరుగా ఇక్కడికి అన్నదానంకి వచ్చేసాము. మామూలుగా 6-7 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు హాల్ చాలా చిన్నగా ఉండేది. ఇప్పుడు చూస్తే అంతకు పదింతలు అయిపోయింది. చాలా బాగా నీట్గా కూడా లోపలంతా మెయింటైన్ చేస్తున్నారు. బయట వైపు అయితే కొద్దిగా డర్టీగా అనిపిస్తుంది కానీ లోపలైతే చాలా చాలా నీట్గా ఉంటుందండి. వేల మంది భక్తులు ఒకేసారి కూర్చొని భోంచేయచ్చు. మనం కూర్చుంటూనే ఇలా నీట్గా క్లీన్గా ఉండే ప్లేట్ అయితే తెచ్చిపెట్టేస్తారు. ప్లేటు, అదేవిధంగా గ్లాసు వాటర్ ఇస్తున్నారు. ఫస్ట్ అయితే మా షీరా మనం తిరుమలలో స్వామి వారికి నైవేద్యంగా పెడతారు కదా ప్రసాదము, అది వడ్డించారు. ఆ తర్వాత అన్ని పదార్థాలు కూడా దాదాపుగా సౌత్ ఇండియన్స్కు నచ్చినట్లుగా వడ్డించారు. అదేవిధంగా నార్త్ వాళ్ళు ఎక్కువ రోటీలు తింటారు కదా, ఆ రోటీస్ కూడా ఇచ్చారండి.
రుచి కూడా ఏమీ పెద్దగా డిఫరెన్స్ లేదు, బాగా బాగా చేశారు. చెప్పాను కదా, ఇక్కడ పద్ధతులు వాళ్ళు చాలా వరకు పాటిస్తున్నారు. ఏదైనా మన సలహాలు కూడా కావాలంటే ఇవ్వచ్చండి. ఎంత కావాలంటే అంత పెడతారు. రోటీస్ కూడా ఫస్ట్ టైమే కాదు, సెకండ్ టైం కావాలని కూడా అడుగుతూ ఉన్నారు. పప్పు, రసము, చూసారు కదా, కర్రీ కూడా ఇచ్చారు, క్యాబేజ్ కర్రీ చాలా టేస్టీగా ఉంది. పెసలతో చేశారు పప్పు కూడా, బాగా అనిపించింది నాకైతే. చాలా సైలెంట్గా నీట్గా అందరికీ కూడా వడ్డించుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇలా బండిలో తీసుకొచ్చి మొదటిసారి అయితే రెండు రెండు రోటీస్ ఇచ్చారు. మళ్ళా కావాలా అనేసి సెకండ్ టైం కూడా అడిగారు. మేము వెళ్ళి కూర్చునేటప్పటికి సగం హాల్ వరకు ఫుల్ అయ్యింది. ఒక 5 మినిట్స్ లోపలే మిగిలిన హాల్ కూడా ఫుల్ అయిపోయింది. మీరు చూస్తే తెలిసిపోతుంది. మా ముందర కూడా ఫుల్గా భక్తులంతా వచ్చి కూర్చునేశారు. చాలా నీట్గా నిదానంగా అక్కడ వడ్డించే వాలంటీర్స్ కూడా చాలా ఓపికగా వడ్డిస్తున్నారండి. బాబా ఉన్నప్పుడు తన చేత్తో వండి భక్తులందరికీ భోజనం పెట్టేవాళ్ళంట. ఇప్పుడు కూడా అదే విధంగా బాబావారే తన చేత్తో వండి పెట్టారేమో అన్నంత భక్తి శ్రద్ధలతో వాళ్ళు వడ్డిస్తున్నారు. తినేవాళ్ళు కూడా భక్తులంతా కూడా అంతే శ్రద్ధతో భోంచేస్తూ ఉన్నారండి. భోజనం అంతా వడ్డించిన తర్వాత అన్నదాత సుఖీభవ అనుకొని మనస్ఫూర్తిగా వాళ్ళ కుటుంబాలంతా చల్లగా ఉండాలని అనుకుంటూ భోంచేసామండి. అన్ని దానాల కల్లా అన్నదానం గొప్పదంటారు కదా. భోంచేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకొని కుడివైపు చూస్తే ఇలాంటి బోర్డు కనిపించింది. అదేవిధంగా ఇరువైపులా ఇద్దరు వ్యక్తులు వాళ్ళ చేతుల్లో ఆయుధాలు పట్టుకొని నిల్చో ఉన్నారు. పైన బోర్డు చూస్తే శివ సృష్టి అని ఉంది. ఏముందో చూద్దామనేసి పైకి వెళ్ళాము. 10 రూపీస్ లోపలికి వెళ్ళడానికి అనేసి టికెట్ అని ఉంది. సరే 10 రూపీసే కదా, ఒకసారి చూస్తే మనకు తెలుస్తుంది. ఇంతవరకు మేము చూడలేదు, ఏముందో చూద్దాము. ఇక్కడ టికెట్ తీసుకొని లోపలికైతే ఎంటర్ అయ్యాము. లోపల వీడియో తీయకూడదని చెప్పారు. జస్ట్ అలా నేను 1 మినిట్ అలా తీశాను. మరాఠా యోధులు, అదేవిధంగా మన దేవతామూర్తుల చేతుల్లో ఏవైతే ఆయుధాలు ఉండేవో అవన్నీ కూడా ఇక్కడ పెట్టి, అంటే ఒరిజినల్ కాదండి, వాటి డూప్లికేట్ పెట్టి చూపిస్తూ ఉన్నారు. దాని గురించి కూడా గైడ్స్ మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. అవంతా చూసుకొని కిందికి వచ్చి మళ్ళీ బయటకు వచ్చేసాము. ఇది అయితే బయటికి వచ్చే దారి. పక్కన ప్లేస్లో కూడా మొక్కలు వేసి ఎండ లేకుండా భక్తులకు చక్కగా అరేంజ్ చేశారండి. అదేవిధంగా డోనర్స్కి VIP meals అనేసి ఒక కౌంటర్ పెట్టారండి. ఇక్కడే ముందు వైపు నుంచి మనం ఇలా మెట్లెక్కి వెళ్తే ఒక 50 రూపీస్ ఒక మనిషికి మనము పే చేస్తే నీట్గా ఈ విధంగా డైనింగ్ హాల్ ఉంటుంది. ఒక్కొక్క టేబుల్కి నలుగురు కూర్చుండేటట్లు టోకెన్స్ తీసుకెళ్ళి కూర్చొని నీట్గా తినొచ్చు. అది డోనర్స్కి, విఐపీస్ ఇక్కడ భోంచేస్తారంట. అదేవిధంగా బాబా నిలువెత్తు ఫోటోలు కూడా ఇక్కడ పెట్టున్నారు. చాలా అందంగా ఉన్నాయి బాబా ఫొటోస్ అన్నీ కూడా. ఈ విధంగా క్యూ లైన్లో చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు కూడా అండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.